జాతకానికి సంబంధించి కొన్ని గ్రహాల మార్పిడి వల్ల ఒక మనిషి జీవితం మార్చొచ్చు. అయితే చాలా గ్రహాలు వాటి వాటి సంతతినే నెలకొని ఉంటాయి. ఉదాహరణకి శుక్రుని శుక్రగ్రహం అంటే శుక్రదేవుడు శుక్రుడు విలాసవంతమైన జీవితాన్ని ఇస్తాడు. ఎంత త్వరగా డబ్బులు ఇస్తాడో అంతే త్వరగా అక్కడి నుంచి డబ్బులు వెళ్ళిపోతాయి. ఇక బుధుడి గ్రహం, బుధగ్రహం మనిషి తెలివితేటలకి నాంది. బుధగ్రహం అనుకూలంగా ఉంటే వాళ్ళు తెలివితేటలతో లక్ష్మీ ప్రసన్నులు అవుతారు. ఇక ఆ తర్వాత గురుడు. గురుడు కనుక ఉంటే వాళ్ళకి వాక్చాతుర్యం ఉంటుంది, మంచి లీడర్గా మారుతారు. ఇలాగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన సంతతి ఉంటుంది. అంటే వాళ్ళు దేనికైతే ఏ క్యారెక్టర్కి అయితే అధిపతిలో ఆ ప్రభావం ఒక మనిషి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి గురుడు నీచ స్థానంలో ఉంటే వాళ్ళు చెప్పిన మాట కానీ వాళ్ళని పట్టించుకోకపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అదే గురుడు లాభ స్థానంలో ఉంటే తను చెప్పిన మాటే వేదంగా మారుతుంది తన సన్నిహితులకి. ఇక విషయానికి వస్తే శనిగ్రహం, శనిదేవుడు, శనీశ్వరుడు మన జాతక చక్రంలో దాదాపుగా పద్నాలుగేళ్ళు ఉంటాడు అని జ్యోతిష్కులు చెప్తుంటారు. అయితే ఏళ్లనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇట్లాగా రకరకాలుగా శని శనిదేవుడు మన జాతకంలో తిరుగుతుంటాడు. అయితే శనిదేవుడు ఎంత గొప్పవాడు అంటే ఆయన కనుక ఎంతో కొంత మనకి డబ్ ధనప్రాప్తి ఇస్తే అది మన ఊపిరి ఉన్నంత వరకు ఆ ధనం మనతోనే ఉంటుంది. అంత గొప్పగా పటిష్టంగా ఇస్తాడు ఆయన. అందుకనే శనిదేవుని ప్రభావం ఉన్నప్పుడు ఎంతో కష్టపడి సొంతిల్లు కొనుక్కోవటము, ఎంతో కష్టపడి భూ వివా భూ భూమి కొనుక్కోవటము, లేకపోతే వేరే ఏదైనా పనులు చేయటము చేస్తాం. అంటే ఒక ప పని వెనకాల లేకపోతే ఒక కార్యం వెనకాల శనిదేవుడు ఎన్నో కష్టాలు పెట్టి ఆ ఒక్క పనిని నిర్వర్తిస్తాడు. దాంతో మనిషికి బుద్ధి జ్ఞానం వస్తుంది. అంటే ధర్మ మార్గంలో నడిపిస్తాడు శనిదేవుడు. అయితే ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈ శని అమావాస్య తర్వాత నుంచి కొన్ని రాసుల వారికి కొన్ని కొన్ని జాతకాలు మారబోతున్నాయి. ముఖ్యంగా శనిదేవుడి వల్ల వీళ్ళకి మారబోతున్నాయి. అవేంటో చూద్దాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శనిదేవుడు లాభదాయకంగా ఉన్నాడు. శనిదేవుడే లాభదాయకంగా ఉన్న ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఆర్థికంగా వేరే వృత్తిరీత్యా కూడా ఎటువంటి చికాకులు పెట్టే అవకాశం లేదు. కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో పాటు కొన్ని చిన్న చిన్న తలనొప్పులు, అంటే కొంతమందితో వాగ్వివాదం అవ్వటం, సన్నిహితుల్ని కొద్దిగా కోల్పోవటం లాంటివి మేషరాశి వారికి జరగచ్చు.
ఇక రెండవ విషయం ఏంటి అంటే వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని కానీ లేకపోతే పూర్తిగా లేదని కానీ చెప్పలేం, కానీ శని మాత్రం కొద్దిగా లాభదాయకంగానే ఉన్నాడని చెప్పొచ్చు. ముఖ్యంగా కోర్టు వివాదాలు, భూ వివాదాలు, లేకపోతే మరేదైనా చికాకులు ఉంటే అవి తొలగిపోతాయి. కొద్దిగా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటే చాలు. మిగతా ఆర్థిక విషయాల్లో వీళ్ళకి అంత పెద్ద పురోగతి లేనప్పటికీ కూడా ఖర్చులు పెద్దగా ఉండవని తెలుస్తుంది. ఇక మూడో మూడో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా శనిదేవుడు చాలా లాభం చేయబోతున్నాడు. వీళ్ళకి శని ప్రభావం ఉన్నందువల్ల వీళ్ళు డబ్బులు చాలా ఎక్కువగా కష్టపడి దాస్తారు. దాంతో వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా నిలకడగా ఉంటుంది. ఇక రెండో విషయం ఏంటి అంటే వృత్తిరీత్యా కూడా వీళ్ళు ఎంతగానో పైకి వస్తారు. ఇక మూడో విషయం ధనుసు రాశి వారికి ఆరోగ్యం పట్ల చిన్న చిన్న చికాకులు లేదా చిన్న చిన్న గొడవల కారణాల వల్ల వీళ్ళకి తలనొప్పులు వస్తాయి తప్ప రెండు వేల పంతొమ్మిది శనిదేవుడు వీళ్ళకి అంతగా ఏమీ చూపించినట్టు తెలుస్తుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఇంకొద్ది కొద్ది కాలంలో ఏలనాటి శని మొదలవ్వబోతోంది. అయితే ఏలనాటి శని మొదలయ్యే ముందు వరకు శనీశ్వరుడు కం పూర్తిగా అంటే పూర్తి స్థాయిలో లాభదాయకంగా ఇస్తున్నాడు. అందుకని కుంభరాశి వారు పట్టిందల్లా బంగారం. అయితే ఏళ్ళనాటి శని మొదలైన తర్వాత కూడా శనిదేవుడు వీళ్ళకి అన్ని అన్నిటి పరంగా కూడా చాలా లాభదాయకంగా ఉంటాడు. ముఖ్యంగా వేరే గ్రహాలైన రాహువు, కేతువు కూడా కొద్దిగా లాభసాటిగానే చూస్తుండడంతో కుంభరాశి వారికి రానున్న నాలుగున్నర ఏళ్లలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయని తెలుస్తుంది.